మిథునతో పాటు కలిసి దేవ కూడా గుడికి వస్తాడు. ఇక దేవ మిథునపై ప్రేమ చూపిస్తూ మిధున మాట కాదనకుండా మిధున వెనకే ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మిధున దేవాతో ఇలా అంటూ ఉంటుంది. దేవా, నీకు ఒక విషయం చెప్పనా? ఒక మనిషికి చాలా కష్టమైన పని ఏంటో చెప్పనా? తన మనసులో ప్రేమను దాచుకోవడం. అది ఎప్పటికీ కూడా తన మనసులో దాగదు. ఒక మనిషికి ఇంకొకరి మీద ప్రేమ ఉంది అంటే వాళ్ళు ఎంత ఆపాలనుకున్నా ఆగదు. ఇదిగో ఈ రూపంలో ఏదో ఒక రూపంలో ఆ ప్రేమ బయటపడుతుంది. అలాగే నా నా మీద నీకు ఉన్న ప్రేమ కూడా నేను అర్థం చేసుకోగలను. నువ్వు నా మీద నీకున్న ప్రేమని నువ్వు బయట పెట్టలేకపోయినా నీ చేతల్లోనూ మాటల్లోనూ నీ ప్రవర్తనలోనే నాకు తెలిసిపోతుంది నేనంటే నీకు ఎంత ఇష్టమో. ఆ ప్రేమని మనసులో దాచుకోవడం చాలా కష్టం. ఇప్పటికైనా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని, నన్ను నీ భార్యగా అంగీకరించావని ఒప్పుకో దేవా అని చెప్పి మిధున అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే దేవాకి చాలా కోపం వచ్చి మిధున మాటలు వినకుండా అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది చూసి మిధున అయితే దేవా ఆగు, దేవా ఆగు అని చెప్పి అంటుంది. అయినా సరే దేవా లేచి నిలబడతాడు. ఇక దేవా వెళ్ళిపోతూ ఉంటే మిధున దేవా చేతిని గట్టిగా పట్టుకొని ఆగు దేవా, నీకు నా మీద చాలా ప్రేమ ఉంది కదా, కానీ నువ్వు దాన్ని బయట పెట్టలేకపోతున్నావు, ఆ విషయం నాకు తెలుసు అని చెప్పి మిధున అంటుంది. ఆ మాట విని దేవా అయితే తనలో తానే సతమతమవుతూ ఏమనలేక చెప్పలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక తన ప్రేమను బయటకు పెడితే, బయటకు వ్యక్తం చేస్తే ఏం జరుగుతుందో అని చెప్పి దేవా చాలా భయపడుతూ మిథునాకి తన మనసులోని మాటను చెప్పకుండా మిథునాని అలా బాధపడుతూ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇక మిధున మాత్రం దేవా చేతిని గట్టిగా పట్టుకొని ఇంకా ఎన్నాళ్ళు దేవా ఇలా నాకు దూరంగా ఉంటావు? నీ మనసులోని మాటను ఇంకా నాకు చెప్పవా? నువ్వు నాకు దూరంగానే ఉంటావా? నా చుట్టూ ఉంటూ నన్నే కాపాడుతూ నా క్షేమం కోరుకుంటున్నావు. నువ్వంటే ఏంటో నాకు తెలియదా? నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలియదా? నా మీద ఉన్న ప్రేమని నువ్వు బయట పెట్టు దేవా అని చెప్పి మిథున దేవాతో అంటుంది. ఆ మాట విని దేవా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు.